ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము నూట పదమూడవ అధ్యాయము నాలుగో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తన గ్రంథము నూట పదమూడవ అధ్యాయము నాలుగో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమును వ్యాపించి ఉన్నది. ప్రియులారా, ఈ కీర్తన పస్కా పండుగ సమయంలో, పస్కా పండుగ జరిపేటువంటి సమయంలో భోజనానికి ముందు వారు యూదులు భోజనం చేయటానికి ముందు నూట పదమూడు నూట పద్నాలుగు మరి కీర్తనలు పాడతారు. ఆ తర్వాత భోజనం చేసిన తర్వాత, భోజనము అయిపోయిన తర్వాత నూట పదిహేను నుండి నూట పద్దెనిమిదవ కీర్తన వరకు వారు పాడేవారుగా ఉంటున్నారు. ప్రియులారా, ఇవి ఉత్సవ కాలంలో, పండుగ సమయంలో పాడేటువంటి కీర్తనలు. అయితే ఇక్కడ ఈ కీర్తన మనము చూస్తూ ఉన్నట్లయితే, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక ప్రాంతానికి, ఒక జాతికి, ఒక దేశానికి దేవుడు కాదు. ప్రియులారా, ఆయన ఒక ప్రాంతానికి మాత్రమే దేవుడు కాదు, ఒక జాతికి మాత్రమే దేవుడు కాదు, ఒక దేశానికి మాత్రమే దేవుడు కాదు. ఆయన లోకములో ఉన్నటువంటి మనుషులందరికీ కూడా ఆయన దేవుడు. చూసారా, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులారా, ఎందుకు అంటే ఆయన లోకములో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆయన సృష్టించాడు. ఆయన సృష్టికర్త. లోకంలో ఉన్నటువంటి మనుషులందరినీ తన సంకల్పము చొప్పున, తన పోలికలో, తన స్వారూప్యములో మానవుణ్ణి కలుగచేశాడు. కాబట్టి ప్రియులారా, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు సమస్తమును సృష్టించాడు.
కాబట్టి ఆయన అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు. చూసారా, ఆయన అన్యజనులకు మాత్రమే కాదు, యూదులకు మాత్రమే కాదు, అందరికీ దేవుడే. కాబట్టి అన్యజనులైనా కానీ యూదులైనా కానీ అందరి ఎదుట దేవుడు ఎలాంటి వాడంట? మహోన్నతుడు, అనగా మహా ఉన్నతుడు. ఆయన ఉన్నతమైనటువంటి దేవుడు. అర్థమవుతుందా? ఆయన ఉన్నతమైనటువంటి దేవుడు. చూసారా ప్రియులారా? కాబట్టి ఈ ఉన్నతమైనటువంటి ఈ దేవుని యొక్క మహిమంట ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది. ఆయన మహిమ కలిగిన దేవుడు, ఆయన ప్రభావము కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఆ దేవుని యొక్క మహిమంట మరి ఆకాశమంతా కూడా వ్యాపించి ఉన్నదంట, ఆకాశ విశాలములో వ్యాపించి ఉన్నది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ రెండు మాటలను బట్టి మనం ఏం అర్థం చేసుకున్నామంటే, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన మహోన్నతుడు. అంతేకాదు, ఆయన యొక్క మహిమ మరి ఆకాశం ఆకాశం అంతా కూడా వ్యాపించి ఉన్నది అని తెలియచేస్తా ఉంది. ప్రియులారా, ఇటువంటి మహోన్నతుడైనటువంటి దేవుడు, ఇటువంటి మరి మహిమ కలిగినటువంటి దేవుడు ప్రియులారా, ఆయన లోకములో ఉన్నటువంటి సామాన్యులైనటువంటి వారిని కూడా ఆయన లక్ష్య పెట్టేవాడుగా ఉంటున్నాడు. లోకములో ఉన్నటువంటి దీనులైనటువంటి వారు, పేదలైనటువంటి వారు ప్రియులారా, వారిని కూడా ఆయన మరి లక్ష్యముంచేవాడుగా ఉంటున్నాడు, ప్రేమించేవాడుగా ఉంటున్నాడు. చూడండి, ఇక్కడ నూట పదమూడవ కీర్తన నూట పదమూడవ కీర్తన ఏడో అధ్యాయంలో ఏడో వచనంలో ఒక మాట ఉంది. నూట పదమూడవ అధ్యాయము ఏడో వచనము, ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. కాబట్టి ప్రియులారా, ఈయన ఎలాంటి వాడంటే పేదలకు, బీదలైనటువంటి వారికి, దరిద్రులైనటువంటి వారికి, వినయము విధేయత కలిగినటువంటి వారికి ప్రియులారా, అటువంటి వారిని ఆయన హెచ్చించేవాడుగా ఉంటూ ఉన్నాడు. అటువంటి వారిని ఆయన ఆశీర్వదించి దీవించేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా ప్రియులారా లోకములో ఉన్నటువంటి మనుషులు ఎలా ఉంటారు అంటే, వారికి మంచి ఆస్తి ఉందనుకోండి, వారిని గౌరవిస్తారు. వారికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయనుకోండి, వారు కూడా వారిని కూడా నమస్కారం పెడతారు. లేకపోతే లోకంలో ఉన్నటువంటి వారికి ఏదైనా మంచి టాలెంట్ ఉందనుకోండి, వారిని గౌరవిస్తారు. ఈ విధముగా లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఎలా ఉన్నారు అంటే, ఆ వ్యక్తిలో ఉన్న ఏదైనా ఒక ప్రత్యేకత ఉంటే దానిని బట్టి గౌరవిస్తారు. కానీ ఈ దేవుడు ఎలాంటి దేవుడో తెలుసా? లోకంలో బేదలైనటువంటి వారు కావచ్చు, అందరి చేత తృణీకరించబడిన వారు కావచ్చు, అందరి చేత మరి నెట్టివేయబడి ఎవరు కూడా మరి వా విషయంలో పట్టించుకున్నవారు అలాంటి వారు కావచ్చు, ఎవరైనా కానీ ప్రియులారా, వారి యందు లక్ష్యముంచే దేవుడు, వారి యందు ప్రేమను చూపించే దేవుడు, వారి పట్ల తను విశేషమైనటువంటి కృపను చూపించే దేవుడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు? నీవు కూడా ఇటువంటి దీనమైనటువంటి స్థితిలో ఉన్నావా? అనేకుల చేత నీవు తృణీకరించబడి త్రోసివేయబడుతూ ఉన్నావా? నీకున్నటువంటి నీ పేదరికాన్ని బట్టి, నీకున్నటువంటి మరి నీకున్నటువంటి ఆయా అప్పులను బట్టి, లేకపోతే నీవు కలిగి ఉన్నటువంటి పేదరికాన్ని బట్టి అందరి చేత తృణీకరించబడుతున్నావా? అందరి చేత హేళన చేయబడుతూ ఉన్నావా? ప్రియులారా, మీకు ఒక శుభవార్త, అదేమిటో తెలుసా? ఈ దేవుడు ఇటువంటి వారిని, తృణీకరించబడినటువంటి వారిని ఆయన ప్రేమించేవాడుగా ఉంటున్నాడు. ఆయన మనుషులందరి చేత త్రోసివేయబడినటువంటి వారిని ఆయన ప్రేమించే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నిన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనుషుల యొక్క ప్రేమ కోసం పరుగులెడుతూ ఉన్నావా? మనుషుల యొక్క మరి గౌరవం కోసం పరుగులెత్తుతూ ఉన్నావా? నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు అంతగా నా మీద ఇష్టము చూపించట్లేదు, అందరూ నన్ను తృణీకరిస్తున్నారని నువ్వు ఎంతో కృంగిపోతూ ఉన్నావా? కుమిలిపోతూ ఉన్నావా? ప్రియులారా, ఈ దేవుడు యేసుక్రీస్తు, ఈ దేవుడు ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. మనుషులందరి చేత నువ్వు తృణీకరించబడినా కానీ ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీ పట్ల దయ చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, చూశారా? ఆయన మహోన్నతుడైనటువంటి దేవుడైనప్పటికీ, అన్యజనులలో అందరి చేత మరి మహోన్నతుడిగా పిలువబడుతూ ఉన్నప్పటికీ, ఆయన సామాన్యమైనటువంటి వ్యక్తులను విషయంలో కూడా ఆయన ప్రేమ చూపించేవాడుగా ఉంటున్నాడు. ఆయన దయ చూపించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మా ప్రియమైన సహోదరుడా సహోదరి, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ నువ్వు దేవుని యొద్దకు వచ్చి దేవుని సన్నిధిలో కొంత సమయం గడిపితే దేవుడు నీకు ఆదరణ కలుగ చేస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు, ఓదారుస్తాడు. అందుకనే మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో కొన్ని మాటలు ఉన్నాయి. చివరి చివరి వచనాలలో ఆయన అంట, మరి లోకములో ఉన్నటువంటి బలవంతులను సిగ్గుపరచటానికి ఆయన బలహీనులను ఏర్పాటు చేసుకున్నాడంట. అంతేకాదు, లోకంలో మరి ఘనమైనటువంటి వారిని మరి ఎగతాళి చేయటానికి ఆయన లోకంలో తృణీకరించబడినటువంటి వారిని, ఎన్నికలేనటువంటి వారిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడంట. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, లోకంలో నీకు ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు మర్యాద కలగట్లేదా? లోకంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ అందరి చేత తృణీకరించబడుతున్నావా? ఈ దేవుని యొద్దకు రా. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీ కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ఆయన నిన్ను ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణాన్నే నీ కొరకు ఆ కల్వరి శిలువలో అర్పించాడు. కాబట్టి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు సన్నిధిలో నువ్వు గడుపుతా గడిపినట్లయితే, ప్రభు సన్నిధిలో నీవు ఆయనను తెలుసుకొని ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తూ వచ్చినట్లయితే ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని నువ్వు అనుభవించగలవు. ఆయన నీకు మేలు చేస్తాడు. నీకు మేలు చేయటానికి ఆయన నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇంకొక మాట ఏమిటంటే నూట పంతొమ్మిది నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనంలో తొమ్మిదవ వచనంలో ఒక మాట ఉంది. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను, కుమారుల సంతోషము గల తల్లిగాను ఆయన చేయును. ప్రియులారా, ఈ దేవుడు మహోన్నతుడైనటువంటి దేవుడే కాదు. ఆయన మరి దీనులైనటువంటి వారి పట్ల దయ చూపించేవాడు మాత్రమే కాదు. ఈయన ఎలాంటి వాడో తెలుసా? ఆయన సంతులేని వారిని ఇల్లాలుగా చేస్తాడు. ప్రియులారా, మరి లోకంలో సంతానం లేక అందరి చేత తృణీకరించబడి త్రోసివేయబడుతున్నటువంటి వారిని కూడా ఆయన గొప్ప దేవుడు. ఆయన సంతానము కలుగు చేసే దేవుడు. ఒక వ్యక్తి సంతానము కలగాలన్నా, ఒక వ్యక్తి సంతానం లేకుండా మరి ఉండాలన్నా ఈ దేవుడే కారణం. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది జీవితాలలో దేవుడు అలా చేస్తూ వచ్చాడు. ఆయన హన్నా అనేటువంటి ఒక ఆమె ఉంది. ఆమె ఎన్నో సంవత్సరాల నుంచి ఆమె పిల్లల కోసం బాధపడుతూ వచ్చింది. దేవుడే ఆ విషయంలో కలుగ చేసుకొని ఆయన గర్భమును తెరుస్తూ వచ్చాడు. మరి ఒక కుమారుణ్ణి అనుగ్రహిస్తూ వచ్చాడు. అంతేకాదు ప్రియులారా, రూత్ అనేటు మరి రాహేల్ అనేటువంటి ఒక ఆమె ఉన్నది. ఆమె కూడా పిల్లల కోసం ఎంతో కాలం ఎంతో కాలం ఎదురు చూస్తూ వచ్చింది. అయితే ఆ దేవుడు జ్ఞాపకం చేసుకొని రాహేలుకు పిల్లలనిచ్చాడు. అంతేకాదు ప్రియులారా, మరి క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఎలిజబెత్ అనేటువంటి ఒక ఆమె ఉంది. ఆమె కూడా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆమె ఆమెకు కూడా జకరియా అనేటువంటి మరి జకరియా ఎలిజబెత్లు అనేటువంటి వారిద్దరికీ ప్రియులారా మరి యోహాను అనేటువంటి ఒక కుమారుణ్ణి అనుగ్రహించాడు. అంతేకాదు అబ్రహాము శారాలు అని చెప్పబడేటువంటి వారు, ఆమె కూడా చాలా కాలం పిల్లలు లేకపోతే దేవుడు వారికి పిల్లలనిచ్చాడు. కాబట్టి దేవుడు ఎలాంటి వాడు అంటే సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించే దేవుడు.
ప్రియులారా, కాబట్టి ఈయనలో గొప్పతనం ఉంది. ఈయన మహిమ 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 కలిగినటువంటి దేవుడు, మహోన్నతుడైనటువంటి దేవుడు, మేలు చేసే దేవుడు. ఆయన నీకు కూడా మేలు చేయాలని ఆయన చూస్తున్నాడు. కాబట్టి ప్రభు దగ్గరకు రా, ప్రభు సన్నిధిలో విశ్వాసం ఉంచు, నమ్మిక ఉంచు. యేసు ప్రభు దగ్గర నీ పాపములు ఒప్పుకో, ఆయన నీ పాపాలను క్షమిస్తాడు, నిన్ను కడిగి పవిత్రపరుస్తాడు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, నీకు గొప్ప మేలు చేస్తాడు. ఆ విధంగా ప్రభు నీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, దేవా, జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు మహిమగల దేవుడవు, మహోన్నతుడవు, అన్యజనుల ఎదుట ప్రభువా నీవు మహోన్నతుడైనటువంటి దేవుడు. దేవా, మీకు అసాధ్యమైనది ఏమీ లేదు, సమస్తం సాధ్యమే. మనుషులందరి చేత తృణీకరించబడి త్రోసివేయబడినటువంటి దేవా వారిని అయ్యా మీరు హెచ్చించే దేవుడు అని నీ వాక్యం సెలవిస్తుందయ్యా. అవును తండ్రి, మీ వందనములు స్తోత్రాలు. దీన మనసు కలిగిన వారి ఎడల అయ్యా మీరు దయ చూపించేవాడుగా ఉంటున్నారు ఆయన. అంతేకాదు, సంతానం లేని వారికి కూడా మీరు సంతానం ఇచ్చే దేవుడు. అవును ప్రభువా, మీ కార్యములు అద్భుతములు, ఆశ్చర్యములు. మా పితరుల కాలములో వారి పక్షంగా మీరు ఆ విధంగా గొప్ప కార్యాలు చేస్తూ వచ్చారు. ఈనాడు కూడా మీరు చేస్తూ ఉన్నారు అయ్యా. ఆనాడు మరి ఆ విధంగా ఎంతమంది అయితే ప్రభువా మరి సంతానం లేక ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉన్నారు, వారికి సంతానం అనుగ్రహించండి. వందనములు చెల్లిస్తున్నా ప్రభా. మరి ఇక్కడ ప్రార్థన అంశాలు ఉన్నాయి అయ్యా. సుశీల సోదరిని జ్ఞాపకం చేసుకోండి. తన కుటుంబంలో నాయన మరి రక్షణ కలుగచేయండి అయ్యా, ఆరోగ్యం దయచేయండి. ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యలను మీరే పరిష్కరించండి దేవా. ఆర్థిక నాయన సమస్యలను తీసివేసి వారికి మీ ఆశీర్వాదం దీవెన అనుగ్రహించండి. అలాగే శార సహోదరిని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను మీరు పరిష్కరించండి. తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి భవిష్యత్తు దయచేయండి. అలాగే ప్రభా, ఇల్లు నాయన అమ్మాలని వారు ఆశపడుతూ ఉన్నారు, దానికి మంచి ధర వచ్చినట్లుగా సహాయం చేయండి. అలాగే ప్రభా, సైమన్ పీటర్ సహోదరుడు నాయన తను కూడా కార్పెంటర్ వర్క్ చేస్తున్నాడు. ఆ వర్క్ను మీరే దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యలన్నిటిని మీరే పరిష్కరించండి దేవా, సహాయం చేయండి. అంతేకాదు ప్రభా, మరి పావని నాయన మరి తన కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవా. స్టడీస్లో దేవా మంచి జ్ఞానం దయచేయండి. తన తండ్రి గారు సత్యనారాయణ గారికి మంచి జాబ్ అనుగ్రహించండి. అలాగే ప్రభా మరి అక్షయ్ స్టడీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దుర్గాప్రసాద్ నాయన రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా మీరే సహాయం చేసి మహిమ పొందండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభా మరి శాంతకుమారి సహోదరి నాయన తన కుమారుడు ప్రభా పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే దర్శించి సంధించండి. సొంత సమయంలో రక్షణ అనుభవంలోనికి మీరు నడిపించండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలయ్యా. ఇంతవరకు మీరు చేస్తూ వచ్చిన మేలుల ఉపకారములన్నింటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.